హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. ఏం అంత బాగున్నావు అంటే నిజంగానే బాగున్నా. మా బావ వచ్చిండు కదా ఊరు నుంచి, అందుకని ఫుల్ ఖుషిగా ఉన్నా అనమాట. ఈరోజు వచ్చేసి మా బావకి ఇష్టమైన వంట. యాక్చువల్గా అయితే నిన్ననే చేయాల్సింది ఇది, కానీ మా అమ్మ చపాతీ బెండకాయలు తెప్పించింది. బెండకాయలు తెచ్చి మేము బుధవారం అనమాట పాడైపోతాయని చెప్పేసి ఈరోజు వచ్చేసి చేస్తున్నాము.
అంటే పాసిపోయిన బెండకాయలు అల్లుడికి పెట్టినరా?
ఫస్ట్ అయితే పాసిపోయినాయి కదా స్వామి, బుధవారం తెచ్చినాం, శనివారం పెట్టినాము. ఇంకా నిన్న ఆదివారము నాన్ వెజ్ పొద్దున్నే ఫ్రెండ్స్ నాకు మటనే కావాలా, బావా బామర్ది ఇద్దరు మటనే తింటాం మేము పొద్దు పొద్దున్నే అని ఇద్దరు మటన్ చేయించుకున్నారు. మటన్ సంగ కిలో మటన్ అయిపోయింది అనమాట. మధ్యాహ్నము అల్లుడి వాటా ఉండింది, అల్లుడికి మాత్రమే ఉండింది. మేమందరము మళ్ళీ ఎగ్గేసుకొని తిన్నాం అనమాట. ఎప్పుడైనా కేజీన్నర తెస్తారు అల్లుడు వస్తే. నిన్నసారి కిలోనే తెచ్చినాం అనమాట. మా తమ్ముడు తెచ్చినాడు కిలోనే. చెప్పవా దాని గురించి నా అభిప్రాయం?
ఏం అభిప్రాయం చెప్పాలా?
నిన్న ఏం తక్కువైందా కర్రీ, కర్రీ ఎట్లా ఉండింది, ములుగు పక్కన తినలేక తినలేక యాసరికి పడుతుంది కదా.
అట్లాంటివన్నీ అనకూడదు. మన సొంత ఇంట్లో అయితే తక్కువైంది ఎక్కువైంది అని మాట్లాడతాం.
చూడండి ఫ్రెండ్స్ ఎంత దుర్మార్గుడు, కిలో కూర తెచ్చి రెండు పూట్ల ఆ మనిషికి పెడితే తక్కువ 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 ఉంటా.
నేనేం తక్కువైందండి అన్ననా?
మా బావకు తక్కువ చేయరు మా వాళ్ళు. మా బావ తిన్నాక తింటారు మా ఇంట్లో అందరూ. నేను కూడా అనుకున్నాను కదా, నేను ముందే తింటా. మా బావకు పెట్టి మా బావ తిన్న తర్వాత నేను తింటా. సరేలే కానీ మొత్తానికి సోదేవారం అలా చెప్తూ ఏదో చేస్తాను అన్నీ తిప్పుతానో చెప్పు అని అనుకుంటున్నారు కదా. మా బావ కూడా అదే చెప్తాను, ముందు అది చెప్పి అదేందో అది చెప్పి అదేందో అంటాడు వెనకాల నుంచి మా బావ కూడా. ఉగ్గాని, మా బావకి ఇష్టమైన ఉగ్గాని చెప్పినా కదా ముందే. అదో చూపిస్తున్నాడు అండి. ఆయిల్ వేసుకొని ఇట్లా బొరుగులు అయితే నానబెట్టేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకోవాలి. ఏందో
నువ్వు పట్ట పట్ట చెయ్యి, ఎక్కువ కార్లు లేపినావు అనుకునే ఉండనేడా.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుతున్నాడు. పచ్చి కరివేపాకు మొన్న ఫ్రెష్గా తెచ్చినాం. ఇప్పుడు నేను పరిగెడతా, అట్లుంటుంది మనతోని. వంట చేస్తున్నావా నువ్వు ఆడుకుంటున్నావా మాకు అర్థం కావడం లేదు అని అంటున్నారనమాట కామెంట్లలో. ఏంటి బావ ఇప్పుడు ఇట్లా చేస్తాంది? నా దగ్గర ఒకటే స్కార్ఫ్ ఉంది ఫ్రెండ్స్, 2-3 స్కార్ఫ్లు ఉంటే ఎలకగొట్టింది, ఇది ఒక్కటే వాడుతున్నా. మీరు అందరూ అనుకున్న చేయండి ఇది ఒక్కటే వేసుకుంటాను ఈ పిల్లని. మా అమ్మ రోజు వాషింగ్ మిషన్లో వేస్తుంది అనమాట, అదే యూజ్ చేస్తాను. జస్ట్ వీడియో కోసం మాత్రమే వేసుకుంటాను, మిగతా టువాల్ వేసుకుంటాను. నేను టువాల్ వేసుకుని వీడియో తీస్తే బాగుంటుంది కదా అన్నట్టు టువాల్ వేసుకొని వీడియో తీయను అనమాట.
తువ్వాలా టవాలా?
టువాల
టవల్ అంటారు, తువ్వాలంటారు.
మా బావ అయితే కండవా అంటాడు దాన్ని, కండవ తీసుకురాయే కాదే కండవ తీసుకురాయే అంటాడు ఆయన.
కండువా.
ఇంకా మగ్గిన తర్వాత చూపిస్తా.
దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు పెద్దలు. అంతేగాని తెలుగు లెస్స అని చెప్పి మాతృభాషను మర్చిపోలేదు.
సరే సరేలే, అదే టైం పడుతుందిలే, ఆఫ్ చేయమని చెప్పాలనా, ఏం టైం పడుతుందంటే.
తెలుగులో చాలా రకాలు ఉన్నాయి. నేను ఆఫ్ చేయను.
ఎందుకు ఇట్లా చేస్తావు నువ్వు? వీడియో దిమ్మని భంగపోయినానండి, ఇంతసేపు అందరూ సతాయిస్తున్నాడు నన్ను ఆయన.
బొరుగులు అయితే మెత్తగా అయిపోయినాయి చూడండి. ఇట్లా అంటే మెత్తగా అయిపోవాలా. ఈ పక్కన తీసేసుకుందాం. ఇప్పుడు పక్కన తీసేసుకున్న తర్వాత చూపిస్తా. ఇది వచ్చేసి ఇంకా పప్పులు పక్కన తీసి పెట్టుకున్నాను కదా నేను. వీటిల్లో పప్పులు, కొబ్బరి, కొంచెం ఉప్పు వేసి మిక్సీకి వేసుకున్నా. వేసుకుంటే 2 ఎల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, మేమైతే వేయలే, ఎందుకనంటే బాగా ఆ స్మెల్ పడదనమాట. ఇవి వేసి కలిపేసుకోవాలి.
ఏమైంది?
ఏం కాలేదులే,
అది దీంట్లో కొంచెం ఉన్నట్టు.
ఉండిందిలే బా. ఏమేమి
ఇప్పుడు ఆ బొరుగులు కలిపిన తర్వాత దాంట్లో వేసేటప్పుడు చూడాలి ఫ్రెండ్స్.
ఎందుకు ఫ్రెండ్స్?
నేను పొట్టోడని ఎందుకంటాను?
ఆల్రెడీ మా అమ్మ అనిందిలే ఫ్రెండ్స్, నువ్వు కూడా చూసినావు కదా. మా బావనే అండి కామెంట్ చేసేది, జోడు రమేష్ 8058 ఉంది కదా, ప్రతి వీడియోకి కామెంట్ మా ఆయన అదే ఐడియా ఆయనది, కామెంట్ చేసేది ఆయననే ఫస్ట్.
సో పెద్దలు సామెత చెప్పిన పెట్టి బుడంకాయ పొయ్యిలో వంకాయ అని.
ఏ
కాదా?
పొయ్యిలో వంకాయ జింకాయ అంటే బాగుండదు చెప్తున్నా.
బాగుండకుంటే ఏమవుతుంది?
నీ హైట్ తగ్గట్టు నేను కలిపినా లేదా? ఇది వచ్చేసి పచ్చిమిర్చి చిన్నగా పేస్ట్ చేసిన.
నేనేమన్నా పొట్టా?
మా బావకు దీన్ని చూస్తానే ఇంక వచ్చేది కోపం గబగబ అని. పచ్చిమిర్చి చూస్తే మా ఆయన కోపం వస్తుంది, పచ్చిమిర్చి అంటే నచ్చనే నచ్చదు ఆయనకు. మాలో కట్ చేసి ముక్కలు వేసుకుంటాము. ఈరోజు కొంచెం స్పైసీగా తిందామని చెప్పి ఇట్లయితే చేస్తాను.
స్పైసీగా తిన్నామని కాదు, నన్ను ఎక్కువ తినకుండా చేయడానికి.
అసలు తినడు పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసినామంటే.
దుర్మార్గురాలు ఫ్రెండ్స్.
బొరుగులు అంటే మా ఆయన భలే తింటాడండి, మంచి భలే ఇష్టం బొరుగులు అంటే.
అందుకని మొత్తం నేనే తినేస్తున్నా. ఇది
మొత్తం ఏం తినడు, మంచిగా తింటాడు అనమాట. రోజు పెట్టినా కూడా వద్దనకుండా తింటాడు మా ఆయన. అది సౌండ్ వస్తుంది, వీడియో ఎట్లా వస్తుందో ఏమో తెలియదు. ఎందుకనంటే మా అమ్మ కాదు వీడియో తీసేది. మా అమ్మనైతే మా ఇట్టది మా అట్టది మా అరుస్తా. మా బావ ఏ నేను తీసిందే నేను చేసిందే అని అంటాడు అనమాట. అందుకని ఏం మాట్లాడడం లేదు. ఈరోజు అయితే ఉగ్గాని ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంది. అది ఉగ్గాని అవుతుందో పెగ్గాని అవుతుందో నాకే అర్థం కావడంలే. ఈ మా బావ అట్లా చేస్తున్నాడు. పొట్టి బుడంకాయ పొయ్యిలో వంకాయ అంట. నువ్వేంది అన్నీ చూపించానవే తిక్క తిక్కగా. ఏంది వీడియో తిమ్మంటే అంత కోపం ఏంది అది చూడండి.
ఇప్పుడు తీయాలనా వద్దా?
వీడియో తిమ్మని ఇప్పుడు అర్ధ గంట సేపు బంగపోతే కానీ వీడియోకి రాలే. వీడియోస్ ఏం లేవు.
అసలు నువ్వు బొరుగుల్లో చిత్రాన్నం చేయడమే నాకు నచ్చట్లే.
ఏమి పచ్చిమిర్చి దంచేసినా
మీ మమ్మీ చేసింటే బాగుండు.
మా బావకు నేను చేస్తే నచ్చదు ఉగ్గాని, నేను చేస్తే మా బావకు నచ్చదు. ఎందుకు మా అమ్మ అయితే బాగా చేస్తుంది, నాకు కూడా మా అమ్మ చేసేది ఇష్టం. ఇప్పుడు వాళ్ళకి ఏం తగ్గింది, మనం వాళ్ళని సతాయించలేం కదా. మా అమ్మ కూరగాయలకు రైతు నగరం పోయింది, మేము ఉండేది దూరం అనమాట, శంకరాపురం దగ్గర ఉన్నాం. ఆమె అంత దూరం పోయి సరుకులు తీసుకొని వచ్చి మళ్ళీ టిఫిన్ చేస్తుందా చెప్పండి. యాక్చువల్గా అయితే బాగా వస్తే మా అమ్మతోనే చేపిస్తాను నేను ఖచ్చితంగా. చెయ్యి మా ఆయన తినడు నేను చేస్తే అని చెప్పి. మా తమ్ముడు తింటాడు, మా నాన్న తింటాడు, ఈయన ఒక్కడే తినడు, పెద్దగా ఇష్టం ఉండదు. అదొక్కటే మా వాళ్ళ అత్తమ్మ చేసేది ఆయనకు నచ్చుతుందని.
ఏముంది, వేసే ఉప్పు కారం సమపాలల్లో వేయాలా, నువ్వు అది చేయవు.
నాకు వంట రాదని చెప్తున్నావా?
నీ వంటలు కూడా వంటలేనా రాధిక?
ఎవరు అమ్మాయి రాధిక?
ఆ?
ఎక్కడ తెచ్చినావు అమ్మాయిని?
ఆ?
ఏంది కథ ఏంది?
ఆ, మీ చెల్లెలు.
ఎప్పుడు ఇదే మాట అంటుంటావు ఆయన, మీ చెల్లెల్ని తీసుకొస్తా చెల్లెల్ని తీసుకొస్తానని చెప్పి. నాకు భలే కోపం వస్తుంది, వేస్తా అట్నే ఏటు.
చెల్లెలు వస్తున్నందుకు ఆనందపడక కొడతావా ఎందుకు?
ఏమన్నా మీ చెల్లెలు వచ్చండేది? నాకు చెల్లెలు అంటే ఏమవుతుంది? నీకు మరదలు తెచ్చుకుందామని. నాకు ఎట్లనో ఆడపిల్లలు లేరు, మా అమ్మకు నేను ఒక్కదాన్ని ఏకలింగం.
అట్లనా? అట్లా చెప్పు అయితే ఏమన్నా.
మీ చెల్లెల్ని అయితే తెచ్చుకో, నన్ను ఎందుకు అంటున్నావు?
ఉమ్. నిన్నే సాకలాక దేశాలంపటి తిరుగుతున్నా, మళ్ళీ చెల్లెలు కొట్టినా.
టమాటా పళ్ళు వేసుకోవాలి.
ఉమ్.
టమాటాలు తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నిన్న మిక్సీకి వేసిన ఉప్పు అది మిగిలింటే దీంట్లో వేసి పెట్టిన.
తొందరగా కానీ ఊపిరాడ్డంలే.
ఊపిరి ఏదో ఒకటి మాట్లాడ టైంపాస్ కావద్దు వాళ్ళకు.
వేడి వేడి గుగ్గులు ఉంటే మాట్లాడతారు, ఒట్టిగా మాట్లాడతారా?
ఆయనకు మండుతుంది, ఆయన క్రికెట్ చూస్తా అంటే తీసుకొని వచ్చి నాకు వీడియో చేయన్నానని ఆయనకు ఒళ్ళు కాలిపోతుంది.
చూసినా అయిపోయిందిలే.
ఇంకా అయిపోయిందా మరి? ఇంకేం వీడియో తీయడానికి
మన వాళ్ళు గెలిచినారు ఎస్ఆర్హెచ్.
ఏంది కుక్కలే అంటే భయపడితేనే
నువ్వన్నది కుక్కలాగా ఉంది ఇప్పుడు.
ఎప్పుడు నా మీద పడి చేసాల్సిందే నువ్వు.
నీ గురించి నీకు చెప్తే కోపం కదా.
నా
నిజమే, కుక్కను కుక్క అంటే కోపపడతావు ఫ్రెండ్స్ కాదా?
ఏది కుక్క అంటున్నావు?
నీ కోపం ఎందుకు వచ్చింది?
ఏ
నేను కాదులే బావా అని అయిపోయా.
నేను బావ అని పిలిచిన ఏదో నుంచి అందరూ ఎగతాళి చేస్తారు. మీ బావ చెప్తే నువ్వు ఏమేం చేస్తావులే, మీ బావ కోసం పాట పాడతావులే, మీ బావ కోసం ఏమేం చేస్తావులే అంటాను నేను.
అవును, పాట అంటే గుర్తొచ్చింది, ఒక పాట పాడవా?
నాయన స్వామి నీకు దండం తండ్రి, నువ్వు పోవే బాగా చెప్పిందండి.
ఒక్క పాట పాడు, మంచి వాయిస్. వాళ్ళు బావ చెప్తే ఏమేం చేస్తామని అన్నారు, నువ్వు చేస్తుంటావు ఏమన్నా?
మా
ఇప్పుడు నేను పాట పాడమంటే పాడుతుంటావా?
బావ అంటే అంటన్నా లైవ్లో అందరు సాంగ్స్ తెగ పాడుతున్నారు, ఒకసారి లైవ్కి వచ్చి చూడు మా వాళ్ళ పాటలు. వాళ్ళ పాటల ముందు నా పాటలు ఎంత, నేనెంత.
అయినా ఒక్కసారి పాడు.
ఏం పాటలు, నాకు పాటలే రావు, నాకు రావు
వచ్చేలే, మళ్ళీ అదే పాట వేసుకో.
అసలు పాడినది.
చూడండి, నేను అడిగినా కూడా పాట పాడలే. నేను ఎందుకు వీడియో తీయాలి చెప్పండి? పాట పాడమన్నప్పుడు పాడకున్నప్పుడు, నా మాట విన్నప్పుడు ఏదైనా మంచి పాట పాడొకటి.
ఏ వేరే ఏదైనా చెప్పు నాకు, వేరే ఏదైనా. నాకు రావడం లేదు సడన్గా పాటలు అంటే.
డ్యాన్స్ చేస్తావు అయితే సర్లే పాట పాడు. చేత కాకుండా చేత అయిందే చెప్తుండే కదా.
ఏమో పాటలు గుర్తురాలి సడన్గా పాట అంటే.
గుర్తు తెచ్చుకో, తెచ్చుకో.
హోయ్ రాజు గుండెల్లో నువ్వే, హోయ్ రాజు కన్నుల్లో నువ్వే, అంతే అదొక్కటే వచ్చు, ఇంకా రాదు.
అది కాదు, మా అమ్మ పాడే పాట పాడు.
ఎమ్మ వాడే పాట ఏంది?
గీతమ్మ పాడే పాట.
ఏం పాట?
నాకు గుర్తురాడమ్మ.
వాళ్ళ సడన్గా పాటలు అంటే గుర్తురావు. నిన్ను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రమేసావయ్యో, హోయ్ రాణి కన్నుల్లో నువ్వే, హోయ్ రాణి గుండెల్లో నువ్వే, హోయ్ రాణి నిన్ను చేరుకుంటా మనసాడుకుంటా మనసంతా నీదేనమ్మో, లా
చూసినారండి, ఘంటసాల అమ్మమ్మ.
నువ్వు
ఇటు చూసిన చాలు, అటు చూడు, ఆడ కాలిందనుకో మళ్ళా.
నాకేదో తేడా కొడుతుంది. ఈ బొరుగులు బాగానే వచ్చినాయి అంటవా?
ఫస్ట్ నువ్వు తిన్న తర్వాత నేను అందరం తింటాం.
నాకు ఎందుకు డౌట్ వచ్చింది, ఉన్నట్టుండి ఉగ్గాని ఇది బాగా కుదిరిందా కుదరలేదా ఏమైందో అని డౌట్ వచ్చింది అనమాట. దగ్గరకు వచ్చి చూపి. కొత్తిమీర వేసుకోవాలి దీంట్లో లాస్ట్లో. మా ఇంట్లో కొత్తిమీర వేస్తే మా తమ్ముడికి నచ్చదు. నిమ్మకాయ పిండుకొని తినాలి. అప్పటికప్పుడు నిమ్మకాయ పిండుకొని తింటే బాగుంటుంది. దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూస్తా. మా బావ వీడియో ఆఫ్ చేసి, ఎందుకంటే నీ ముందు తింటే చీచి ఏంది అట్లా తిన్నావు అంటారు కదా, ఏంది అట్లా చేస్తావు బాబా.
తిను తిను. అమ్మ నేర్చుకున్నావు నా దగ్గర ఒక మంచి అలవాటు.
కారం అయితే నసాలానికి అంటుతుంది.
ఆపు, అది మాడిపోతాయి ఇంకా.
ఓకే, మరి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.